తెలుగుదేశం పార్టీ వాళ్ళు మోసం చేశారు అని రకరకాల బాధితులు రోడ్లు ఎక్కుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ లిస్టులోకి హిజ్రాలు కూడా వచ్చి చేరారు. హిజ్రాలను కూడా మోసం చేశారట. వాళ్ళు ఏకంగా అనంతపురంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి, తెలుసుగా వాళ్ళు మామూలుగా డబ్బులు ఇవ్వాలని అడిగేటప్పుడే ఇవ్వకపోతే ఏ విధమైన అఖండమైన ప్రదర్శన చేస్తారో వాళ్ళు. అలాంటిది వాళ్ళు ఇంకా మోసపోయామని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎలాంటి ప్రదర్శన చేస్తారు? సో నగ్న నిరసన ప్రదర్శన చేశారట పోలీస్ స్టేషన్లో. విషయానికి వస్తే ఇంటి పట్టాలు ఇప్పిస్తాము అని వాళ్ళ దగ్గరగా డబ్బులు తీసుకున్నారట tdp నేతలు, కార్యకర్తలు. అనంతపురం లెక్చరర్స్ కాలనీ వెనక ఉండే ప్రభుత్వ స్థలంలో ఇంటి పట్టాలు ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేశారట. 1.5 లక్షల రూపాయల వరకు డబ్బులు తీసుకున్నారట. అంటే మినిమం అంటే ఒక్కొక్కరి దగ్గర 20,000, 50,000, కొందరి దగ్గర లక్ష, లక్షన్నర, 5,000, 10,000 ఇట్లా మొత్తం 1.5 లక్షల వరకు మీకు ఇంటి స్థలాలు ఇప్పిస్తామని డబ్బులు తీసుకున్నారట. అయితే వాళ్ళు ఎవరో హనుమంతనాయుడు అంట, హనుమంతరాయుడు, రకరకాల పేర్లు ఉన్నాయి. మరి tdp నేతలు నీలకంఠ చౌదరి అంటే ఏవేవో పేర్లు ఉన్నాయి. అయితే వాళ్ళు డబ్బులు వసూలు చేశారు. ఇవి చుట్టూ తిరిగినా కూడా ఆ పట్టాలు ఇప్పించకపోగా మళ్ళీ నగదు వెనక్కి ఇవ్వమంటే, నగదు వెనక్కి అడిగితే మీ సంగతి తేలుస్తామని చెప్పి బెదిరిస్తున్నారు, మీరు సిటీలో బతకలేరని బెదిరింపులకు దిగుతున్నారు అని వాళ్ళు మీడియా ముందు గట్టి గట్టిగా శాపనార్థాలు పెడుతూ ఉన్నారు. అది అనంతపురం 3 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసి అక్కడ నగ్న ప్రదర్శన చేస్తే పోలీసులు అయ్యా ఆపండి, మేము వాళ్ళను పిలుచుకొని వచ్చి మాట్లాడి మీ డబ్బు ఇప్పిస్తాం, మోసం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని అప్పటికప్పుడు ఇద్దరినేమో పిలిపించారట. పిలుచుకొని ఏదో విచారణ చేస్తూ ఉన్నారట. పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నారు, భారీగా శాపనార్థాలు భలే పెడుతూ ఉన్నారు పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చొని. వాళ్ళ నగ్న ప్రదర్శన చూడలేక పోలీసులు అప్పటికప్పుడు కొందరిని పిలిపించి ఏం జరిగిందని చెప్పి విచారణ చేస్తూ ఉన్నారట. చివరికి పట్టాలు ఇప్పిస్తామని హిజ్రాల దగ్గరగా డబ్బులు తీసుకునేసినారా కళాకారులే సార్.